ప్యూర్ మార్బుల్ వస్తుంది, ఇది ఆర్టిఫిషియల్ కాదు అండ్ లామినేట్ అయితే అసలుకే కాదు. చైర్స్ కూడా చూసుకోవచ్చు, చైర్స్ కంప్లీట్లీ మనకు ఇది రొటేట్ అవుతాయండి. మనకు చైర్స్ ఎంత కావాలంటే అంత రొటేట్ చేసుకోవచ్చు. 6 సిట్టింగ్ డైనింగ్ టేబుల్ వస్తుంది మనకు. ఫస్ట్ ఫినిషింగ్ చూసుకోవచ్చు, పాలిష్ చూసుకోండి, కింద లెగ్స్ కానివ్వండి. ఇలాంటి సెట్స్లో మనకు 3 2 1 కావాలన్నా, 3 1 1 కావాలన్నా, 3 2 పెద్ద పెద్ద ఇంకా చాలా పెద్ద పెద్ద సెట్స్ వస్తాయి. అట్లాంటివి కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ వస్తుంది. స్టోరేజ్ కూడా ఉంది మనకు. అండ్ పాలిష్ వేరేది కావాలన్నా వేరే పాలిష్, ఫ్యాబ్రిక్లో చేంజెస్ కావాలన్నా ఫ్యాబ్రిక్లో కూడా. ఇదైతే కింగ్ సైజ్ ఉంది విత్ స్టోరేజ్, వితౌట్ మ్యాట్రెస్. ఇక్కడ స్టోరేజ్ చూసుకోవచ్చు, ఎంత ఈజీగా ఓపెన్ చేసుకోవడానికి ఉందో మనకు. రెక్రాన్ ఉంది, ఫోమింగ్ పిల్లో కావాలన్నా ఫోమింగ్ పిల్లో కూడా వస్తుంది. 3 సీటర్ 2 సీటర్ ఉంది, ఒక టీపాయ్ వస్తుంది. అట్లానే ఈ 2 పఫీస్ కూడా వస్తున్నాయండి. చాలా స్ట్రాంగ్ ఉంటే మనకు ఇరిగిపోవడం అలాంటిది ఏం ప్రాబ్లం ఉండదు. 1% కూడా ప్లై లేదు దీంట్లో, 1 కాదు కానీ వేరే వుడ్ దీంట్లో 0.5% కూడా మిక్స్ అయ్యలేదు. టీ కూడా అంటే టీ కూడా ఇస్తాం. ఈ హ్యాండిల్స్లో గ్రెయిన్స్ చూసుకోవచ్చు, గ్రెయిన్స్ కనిపిస్తున్నాయి కదా, టోటల్లీ న్యాచురల్ గ్రెయిన్స్ అంటే మనకు ప్యూర్ టీకుడ్లో ఉన్న గ్రెయిన్స్ ఇవి. అయి ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది. ఇక్కడ వుడ్ ఉంది, టీకుడ్, ఇక్కడ కూడా వుడ్ వచ్చేస్తుంది మనకు. టీకుడ్ 5x3 సైజ్లో ఉంది, 4x3 size, 6x3 size కావాలని వస్తుంది. 6 సిట్టింగ్ డైనింగ్ టేబుల్ అయితే ఉంది. ఇది ప్రైస్ అని మనకు.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. క్రౌన్ ఫర్నిచర్ చందానగర్ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి ఈరోజు వీడియో చూడబోతున్నామండి. మామూలుగానే ప్రైజులు చాలా తక్కువ ఉంటాయి. అండ్ ఇప్పుడైతే మనకి అప్ టు 70% డిస్కౌంట్ ఇక్కడ రన్ అవుతుంది. వీళ్ళకి ఇక్కడ చందానగర్ బ్రాంచే కాకుండా BHEL Ashok నగర్లో కూడా ఉంటుందండి. ఏదైనా బ్రాంచ్లో మీరు ఈ ఆఫర్స్ని అవైల్ చేసుకోవచ్చు. బట్ పర్టికులర్ మోడల్స్ అయితే ఈ షాప్స్లో ఉన్నట్టు ఉంటాయన్నమాట. మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తారండి. మీ ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని కస్టమైజేషన్ కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. హాయ్ అండి, ఏం ఆఫర్స్ ఉన్నాయి ఇప్పుడు?
హలో మేడం. మేడం మన స్టోర్ది యానివర్సరీ ఉంది కాబట్టి అప్ టు 70% డిస్కౌంట్ ఇస్తున్నాము. అండ్ అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. కానీ 50,000 పర్చేజ్ చేస్తేనే దాని మీద ఎక్స్చేంజ్ అనేది అవుతుంది.
ఓకే
EMI facility ఉంది, పాన్ ఇండియా లెవెల్లో డెలివరీ కూడా ఇస్తున్నాం మేడం.
ఓకే,
అండ్ మన దగ్గర స్టార్టింగ్ సోఫా సెట్ ప్రైసింగ్ వచ్చేసి 3+1+1 14,999 నుంచి స్టార్టింగ్ ఉంది. అండ్ డైనింగ్ కూడా సేమ్ 4 చైర్ది 14,999 నుంచి స్టార్టింగ్ అవుతుంది మేడం.
స్టార్టింగ్ ప్రైస్ మనకి 15,000 ఓన్లీ.
15,000 రూపీస్ అవుతుంది.
ఓ సూపర్. Okay,
and కొంచెం దీంట్లో నేను బేసిక్ నుంచి ప్రీమియం దాకా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ప్రీమియమే చూద్దాం మ్యామ్. ఇది ఒక sofa set అయితే ఉంది, చూసుకోవచ్చు.
yeah,
కంప్లీట్ కార్వింగ్లో వస్తుంది. ఇలాంటివి మీకు మార్కెట్లో వెళ్తే లేదా చాలా కాస్టింగ్ ఉంటుంది. సోఫా సెట్స్ 4 lakh 5 lakhs దాకా రేంజ్లో ఉంటాయి. కంప్లీట్ ఇది బ్రాండెడ్ ఫోమింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది దీంట్లో కూడా కస్టమైజేషన్ కావాలంటే ఉంటుంది మనకు. ఫస్ట్ ఫినిషింగ్ చూసుకోవచ్చు, పాలిష్ చూసుకోండి, కింద లెగ్స్ కానివ్వండి. ఇలాంటి సెట్స్లో మనకు 3 2 1 కావాలన్నా, 3 1 1 కావాలన్నా, 3 2 పెద్ద పెద్ద ఇంకా చాలా పెద్ద పెద్ద సెట్స్ వస్తాయి. అట్లాంటివి కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ వస్తుంది. అండ్ పిల్లోస్ కూడా కాంప్లిమెంట్ కింద వచ్చేస్తున్నాయి. దీంతో పాటు మనకు స్టోర్ ప్రైసింగ్ మేడం ఇది 3,75,000 ఉంది. బట్ ఇప్పుడు మన స్టోర్లో అప్ టు 70% డిస్కౌంట్ నడుస్తుంది కాబట్టి ఓన్లీ 1 lakh వచ్చేస్తుంది మేడం. ఈ 1 lakh వస్తుంది.
1 lakh వస్తుంది. ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
కంప్లీట్ టీ కూడా ఉంది మ్యామ్, కంప్లీట్ టీ కూడా, అది ప్యూర్ టీ కూడా ఉంటుంది.
ఆహా,
దాని మీద PU coating polish ఉంది.
PU coating polish, లోపలైతే వుడ్ మనకి ఇలా.
polish అవును మ్యామ్,
సో దీనికి వారంటీ గ్యారంటీ కూడా ఉంటాయి.
ఉంటుంది మేడం, గ్యారంటీ వారంటీ కూడా.
ఈ కలర్స్ కూడా వేరే కలర్స్ కస్టమైజేషన్
వేరేది కావాలన్నా కూడా ఉంటుంది. అండ్ దీంట్లో కస్టమైజేషన్ చేసుకుంటే 45 days time compulsory పడుతుంది.
45 days పడుతుంది.
yeah,
ఓకే, సూపర్ అండి. ఇంకొక కలర్ కూడా ఇక్కడ ఉన్నట్టుంది.
ఇంకొక అవును మ్యామ్, దాంట్లో బటన్స్ వచ్చాయి కదా, దీంట్లో బ్యాక్స్లో మనకు క్రిస్టల్స్ వచ్చాయి ఇక్కడ బ్యాక్లో.
ఓకే,
క్రిస్టల్స్ ఉన్నాయి. ఇది అంత ఈజీగా ఏం పోవు, ఎందుకంటే లోపల మనం థ్రెడ్తో ఇది చేస్తాం కాబట్టి. డైనింగ్ టేబుల్ టైప్ కాదు, ఇది కూడా ఎల్ షేప్లో వస్తుంది. దీంట్లో ఈ పాలిష్ చేంజెస్ ఉంటుంది మనకు. ఫ్యాబ్రిక్లో వేరే కలర్స్ కావాలన్నా అండ్ సిట్టింగ్లో లైట్ కలర్ ఫ్యాబ్రిక్ ఉంది, దాన్ని భయపడుతున్నారంటే దీంట్లో ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం.
జనరల్గా ఇది ఎల్ షేప్లో ఇది ఫస్ట్ టైం అనుకుంటా రావడము.
అవును మ్యామ్, మ్యాక్సిమం పెట్టారు 3-2 అలాంటి సెట్స్ పెడతారు.
యా, అవును, <laughs> బట్ చాలా బాగుంది.
బట్ మేము ఎల్ షేప్, మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మ్యామ్ ఎలాంటి దాన్ని కస్టమైజేషన్ చేస్తాం మేడం.
ఓకే అండి, అంటే నార్మల్ పెద్ద పెద్దవి కాకుండా నార్మల్ రూమ్స్కి కూడా బాగానే సెట్ అయ్యేలాగా సైజ్ అది తీసుకొచ్చారండి.
అవును మ్యామ్, కాంపాక్ట్ సైజ్ ఉంది ఇది.
ఓకే
దీని pricing ma'am 2,90,000, but discounted price మేము ఇస్తున్నాం కేవలం 95,000కే వస్తుంది madam, with warranty customization.
okay, oh Super అండి. ఇక్కడ మీరు ఇది చూస్తే ఈ డిజైన్ కూడా బాగుంటుంది. కలర్స్ మీకు వేరే ఏదైనా కలర్స్ కావాలి as per your wall designs అంటే కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చేసి ఇచ్చేస్తారు. ఓకే, నెక్స్ట్ మోడల్స్ చూద్దాం.
సో ఫైనల్ ఇప్పుడు మేము ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాము. ఇక్కడ చూసుకోవచ్చు డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి మనకు, సోఫా సెట్స్, ప్రతి ఐటమ్ అనేది ఈ ఫ్లోర్లో అనేది మనకు అవైలబుల్ ఉంటుంది. వుడెన్ సోఫాస్ కావాలన్నా వుడెన్ సోఫాస్, మీకు దీంట్లో కూడా కస్టమైజేషన్ కావాలంటే కస్టమైజేషన్ అయిపోతుంది మీకు. అండ్ ఇక్కడ మనం చూడబోయేది 3-2 సోఫా అయితే ఉంది ఒకటి. ఇక్కడ చూసుకోవచ్చు కంప్లీట్ సిట్టింగ్లో zigzag spring, German elastic belts, pocketed spring వస్తుంది. ఎంత దుంకినా ఏం చేసినా ఏ మాత్రం ప్రాబ్లం ఉండదు. పిల్లోస్ అటాచ్డ్ ఉన్నాయి. ఒకవేళ మీకు డిటాచబుల్ కావాలన్నా డిటాచబుల్ కూడా వస్తుంది మనకు. రెక్రాన్ ఉంది, ఫోమింగ్ పిల్లో కావాలన్నా ఫోమింగ్ పిల్లో కూడా వస్తుంది. 3 సీటర్ 2 సీటర్ ఉంది, ఒక టీపై వస్తుంది. అట్లానే ఈ 2 పఫీస్ కూడా వస్తున్నాయండి. చాలా స్ట్రాంగ్ ఉంటే మనకు ఇరిగిపోవడం అలాంటిది ఏం ప్రాబ్లం ఉండదు. లోపల వుడ్ సాలిడ్ ఫ్రేమింగ్ ఉంది కాబట్టి. అండ్ సైడ్స్కి డిజైన్ చూసుకోవచ్చు, టోటల్ బాక్స్ టైప్ డిజైన్ వచ్చింది మనకు. దీంట్లో క్రిస్ క్రాస్ డిజైన్ అట్లాంటివి కావాలన్నా వస్తుంది. స్టోర్ ప్రైసింగ్ దీన్ని మనకు 79, discounted price complete entire set కేవలం మేము ఇస్తున్నాం 48,999కి అండి. వారంటీ ఉంది, కస్టమైజేషన్ ఉంది. మీ దగ్గర ఏమైనా మోడల్ ఉన్నా మాకు తెచ్చిచ్చినా కూడా సేమ్ యాజ్ it is చేసిస్తాం. And next ఇది ఒక మోడల్ అయితే ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. ప్యూర్ టీకుడ్లో సోఫా. ఇక్కడ మనకు పిల్లో స్క్వేర్ పిల్లో వచ్చింది. అండ్ దీని లోపల రిలయన్స్ కంపెనీ రెక్రాన్ ఈ జిప్ కనిపిస్తుంది కదా, ఇది ఎల్జీ కంపెనీది. మార్కెట్లో ఈ జిప్ మీద కూడా వారంటీ ఇయ్యరు, నేను ఇస్తున్నా 3 years warranty zip మీద. థ్రెడ్ పైన 3 years warranty వచ్చేస్తుంది మనకు. లోపల ఫోమింగ్కి 3 years warranty, ప్రతి దానికి వుడ్కి కూడా 3 years warranty వస్తుంది. And back side total teakwood reapers ఉన్నాయి. అండ్ ఇక్కడ సిట్టింగ్లో కూడా చూసుకోవచ్చు, టోటల్ మనకు టీకుడ్లోనే వస్తుంది. 1% కూడా ప్లై లేదు దీంట్లో, 1 కాదు కానీ వేరే వుడ్ దీంట్లో 0.5% కూడా మిక్స్ అయ్యలేదు. టీకుడ్ అంటే టీకుడే ఇస్తాం. ఈ హ్యాండిల్స్లో గ్రెయిన్స్ చూసుకోవచ్చు, గ్రెయిన్స్ కనిపిస్తున్నాయి కదా, టోటల్లీ న్యాచురల్ గ్రెయిన్స్ అంటే మనకు ప్యూర్ టీకుడ్లో ఉన్న గ్రెయిన్స్ ఇవి. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి మనకు ఇది 59,000, డిస్కౌంటెడ్ ప్రైస్ మేము ఇస్తున్నాం 34,999. వుడెన్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. మీకు కావాల్సింది దీనిలో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ వాట్సాప్ చేయండి. అండ్ ఇక్కడ సైడ్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, సో మిస్ చేయకండి. ఒక్కసారి విజిట్ అయ్యి చూస్తే మీకు ఐడియా అనేది వస్తుంది. బ్లూ కలర్ కావాలి, గ్రే, ఏ కలర్ అయినా మా దగ్గర 1000+ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మోడల్స్ సోఫాస్లలో మా దగ్గర 300+ మోడల్స్ అయితే డిస్ప్లేలో పెట్టడం ఉందండి. ఒకసారి విజిట్ అవ్వండి, లేదా స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద కాల్ చేయండి. సో ఫైనల్ ఇప్పుడు మనం సోఫాస్, రిక్లైనర్స్ అన్నీ చూసాం కదా. ఇప్పుడు మనం చూడబోయేది ఒక డైనింగ్ టేబుల్ అయితే చూపిస్తా, ఒక్కసారి రండి. ఇక్కడ డైనింగ్ టేబుల్ చూసుకోవచ్చు, ప్యూర్ మార్బుల్ వస్తుంది. ఇది ఆర్టిఫిషియల్ కాదు అండ్ లామినేట్ అయితే అసలుకే కాదు. మీకు ఎవరైనా మార్బుల్ గురించి నాలెడ్జ్ ఉంటే వచ్చి చెక్ చేసుకోవచ్చు. అండ్ దీని చైర్స్ కూడా చూసుకోవచ్చు, చైర్స్ కంప్లీట్లీ మనకు ఇది రొటేట్ అవుతాయండి. మనకు చైర్స్ ఎంత కావాలంటే అంత రొటేట్ చేసుకోవచ్చు. 6 సిట్టింగ్ డైనింగ్ టేబుల్ వస్తుంది మనకు. లెదర్ మెటీరియల్ ఉంది, బాండెడ్ లెదర్ వస్తుంది. మీకు ఎంత రొటేట్ కావాలన్నా అంత రొటేట్ అవుతుంది ఇది మనకు. దీంట్లో ఇంకా వేరే కలర్స్ కావాలన్నా వేరే కలర్స్ వస్తుంది. కింద సెంటర్ బేస్ కూడా చూసుకోవచ్చు, అది బేస్లో ఆప్షన్ ఉంది, పైన మార్బుల్లో ఆప్షన్ ఉంది. మనకు కావాల్సిన కలర్స్ అవే అవైలబుల్ ఉంటాయి. క్యాటలాగ్ ఉంటుంది, ఆ క్యాటలాగ్ చూపిస్తాను మీకు. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి దీనిది మనకు 1,20,000 ఉంది. బట్ మేము ఇస్తున్న ప్రైజింగ్ ఓన్లీ 60,000కేనండి. అండ్ దీనిలో కావాల్సిన కలర్స్ అట్లాగే ఏమైనా కావాలన్నా మీకు క్యాటలాగ్ అనేది చూపిస్తాను. చైర్ మాత్రం నాకు పర్సనల్గా బాగా నచ్చిందండి. చూస్తున్నారు కదా, చైర్ అయితే బాగా నచ్చింది మనకు డైనింగ్ టేబుల్కి అయితే ఇది సెట్ అవుతుంది. సో ఫైనల్ ఇప్పుడు మనం డైనింగ్ సెక్షన్కి వచ్చాం కాబట్టి డైనింగ్లో ఇది ఒక వెరైటీ ఉంది మన దగ్గర. ఇక్కడ చూసుకోవచ్చు, కంప్లీట్ టీకుడ్ చైర్. ఇక్కడ బ్యాక్ సైడ్ క్రౌన్ది, మా స్టోర్దే క్రౌన్ లోగో అనేది ఇక్కడ వచ్చింది మనకు. బ్యాక్ సైడ్ స్వెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి ఫ్యాబ్రిక్లో. చైర్ కంప్లీట్ టీకుడ్ ఉంది. 12 mm glass, water proof ply ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది. ఇక్కడ వుడ్ ఉంది, టీకుడ్. ఇక్కడ కూడా వుడ్ వచ్చేస్తుంది మనకు. టీకుడ్ 5x3 సైజ్లో ఉంది, 4x3 size, 6x3 size కావాలని వస్తుంది. 6 సిట్టింగ్ డైనింగ్ టేబుల్ అయితే ఉంది. ఇది ప్రైస్ అని మనకు 60,000 స్టోర్ ప్రైజింగ్. బట్ మేము ఇస్తున్న ప్రైజింగ్ కేవలం ఎంత అనుకున్నారు, 34,999కి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక రౌండ్లో కావాలంటే రౌండ్లో ఇది ఒక డైనింగ్ టేబుల్ అయితే ఉంది మనకు. ప్యూర్ మార్బుల్లో వస్తుంది. అండ్ చైర్ ఫినిషింగ్ చూపిస్తాను, చైర్ ఫినిషింగ్ చూసుకోవచ్చు. పియూ పాలిష్తో వస్తుంది, లెదర్ మెటీరియల్ ఉంది. దీనిలో కావాల్సిన కలర్స్ అవి అవైలబుల్ ఉంటాయి. 6 సిట్టింగ్ ఇదైతే ప్రెసెంట్ 6 సిట్టింగ్ ఉంది. మీకు ఒకవేళ 4 సిట్టింగ్ కావాలన్నా 4 సిట్టింగ్ వస్తుంది. కింద బేస్ కూడా చూసుకోవచ్చు, దాంట్లో కూడా టీకుడ్ బేస్ వస్తుంది మనకు. 5x5 marble వస్తుంది. అండ్ దాని మీద ఒక మార్బుల్ అనేది వస్తుంది, చిన్న మార్బుల్ స్పిన్నర్. స్టోర్ ప్రైసింగ్ ఇది మనకు 1,20,000, బట్ మేము ఇస్తున్న ప్రైసింగ్ ఓన్లీ 85,000కి వస్తుంది. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా న్యూ న్యూ డిజైన్స్ కలెక్షన్స్ వస్తున్నాయి. ఇది ఒక చైర్ అయితే చూసుకోవచ్చు. ఇంకా ఇది డిస్ప్లేలో సెట్ కూడా చేయలేదు, బట్ ఈ చైర్ డిజైన్ చూసుకోండి, ఫినిషింగ్ చూసుకోండి. మార్కెట్లో ఎవరైనా ఒప్పుకుంటారు చేసిస్తామని, కానీ quality end of the day మనకు క్వాలిటీ వస్తుందా లేదా అనేది గ్యారంటీ ఉండదు. సో ఇక్కడ ఫినిషింగ్ చూసుకోండి, ఇక్కడ డిజైన్ చూసుకోండి, టోటల్ ఫోమింగ్ వస్తుంది, సాఫ్ట్ కుషనింగ్ వస్తుంది. And back side criss cross design వస్తుంది. అండ్ ఇది కూడా ఫినిషింగ్ చూసుకోవచ్చు, టోటల్లీ క్రిస్ క్రాస్లో వస్తుంది. టీకుడ్ ఉంది, ప్యూర్ టీకుడ్. ఇక్కడ గ్రెయిన్స్ చూసుకోవచ్చు, కంప్లీట్ టీకుడ్ గ్రెయిన్స్ ఉన్నాయి మనకు. సో ఇలాంటి డైనింగ్ టేబుల్స్ కూడా ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా న్యూ న్యూ స్టాక్ వస్తూనే ఉంది. సో మీరు స్టోర్కి విజిట్ అయ్యే లోపల మన దగ్గర అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి, మిస్ చేయకుండా నెక్స్ట్ ఏందో చూసేద్దాం. సో ఫైనల్ ఇప్పుడు కాట్ సెక్షన్లో వచ్చాం కాబట్టి కాట్లో ఇది ఒక వెరైటీ ఉంది మన దగ్గర చూసుకోవచ్చు. టోటలీ కింగ్ సైజ్ కాట్తో వస్తుంది. బ్యాక్ సైడ్ స్టోరేజ్ కూడా ఉంది మనకు. అండ్ పాలిష్ వేరేది కావాలన్నా వేరే పాలిష్, ఫ్యాబ్రిక్లో చేంజెస్ కావాలన్నా ఫ్యాబ్రిక్లో కూడా. అండ్ మన దగ్గర కాట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 14,999 నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఇదైతే కింగ్ సైజ్ ఉంది విత్ స్టోరేజ్, వితౌట్ మ్యాట్రెస్. ఇక్కడ స్టోరేజ్ చూసుకోవచ్చు, ఎంత ఈజీగా ఓపెన్ చేసుకోవడానికి ఉందో మనకు. వీల్స్ ఉంటాయి కింద, టీకుడ్తో వస్తుంది. 5 years warranty. Store pricing ఇది 58,000, డిస్కౌంటెడ్ ప్రైస్ మేము ఇస్తున్నాం కేవలం 28,000కి వస్తుందండి. ఇవే కాకుండా ఒకసారి ఓవరాల్ వ్యూ అయితే ఇస్తాను, చూసుకోవచ్చు. మన దగ్గర అన్ని టైప్ ఆఫ్ కాట్స్ ఉంటాయండి మనకు. టీకుడ్వి కానివ్వండి, షీషమ్ వుడ్, రోజ్ వుడ్, ఇంపోర్టెడ్ కాట్స్ కావాలన్నా అవి కూడా ఉంటాయి. ఆఫీస్ ఫర్నిచర్స్ ఉంటాయి, ఆఫీస్ ఫర్ టేబుల్స్లో కూడా కస్టమైజేషన్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ కాట్ మన దగ్గర 14,999 నుంచి స్టార్టింగ్ అవుతుంది. అండ్ కింగ్ సైజ్ కాట్ వచ్చేసి మన దగ్గర 17,999 నుంచి స్టార్టింగ్ అవుతుంది. సో మిస్ చేయకుండా క్రౌన్ ఫర్నిచర్ రండి. ఈ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
ఇది పాన్ ఇండియా లెవెల్లో డెలివరీ ఇస్తున్నాం. అంతేకాకుండా EMI facilities ఉన్నాయి. సో మిస్ చేయకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి మీకు నచ్చింది మీరు షాపింగ్ చేసుకొని. 4 బ్రాండ్స్ మ్యాట్రెసెస్ ఉన్నాయి, డ్యూరోఫ్లెక్స్, రిలాక్స్వెల్, సెంచరీ, పెప్స్ అండి. దాంట్లో కూడా కస్టమైజేషన్ ఉంటుంది. కింగ్ సైజ్ మ్యాట్రెస్ వచ్చేసి మన దగ్గర 10,000 నుంచి స్టార్టింగ్ అవుతుంది. క్వీన్ సైజ్ కాట్ మన మ్యాట్రెసెస్ మనకు 6,000 నుంచి స్టార్టింగ్ అవుతున్నాయి. అండ్ ఇలాంటి కాట్స్ కావాలన్నా ఉన్నాయి. దివాన్ కంబెడ్స్ కావాలన్నా దివాన్ కంబెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దాని స్టార్టింగ్ ప్రైస్ 6,000 నుంచే ఉంది మన దగ్గర. ఇట్లాంటి దివాన్ కంబెడ్స్లో కూడా కస్టమైజేషన్ అయిపోతే దివాన్ మీద మ్యాట్రెసెస్ కావాలన్నా మ్యాట్రెసెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా చాలా కాట్స్ ఉన్నాయండి. కొత్త కొత్త కాట్స్ వస్తున్నాయి, ఫిట్టింగ్ అవి జరుగుతుంది కాబట్టి ఒకసారి మిస్ చేయకండి. స్టోర్ విజిట్ అవ్వండి, లేదా స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మాకు కాల్ చేయండి. పాన్ ఇండియా లెవెల్లో డెలివరీ ఉంది. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. అంతవరకు గుడ్ బై.